గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బిల్లులు ప్రస్తుత ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి. పాత బకాయిలు క్లియర్ చేయడానికి రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తోంది. విద్యాశాఖలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు భారీగా పెండింగ్ ఉన్నాయి. దాదాపు 6,000 కోట్లు విద్యాశాఖలో బకాయిలు పేరుకుపోయినట్టు తెలుస్తోంది. వైద్య ఆరోగ్య శాఖలో 3,000 కోట్లు, ఉద్యోగులు సప్లిమెంటరీ బిల్లులు దాదాపు 4,000 కోట్లున్నట్టు తెలుస్తోంది. ఖజానాలో సొమ్ము లేక ప్రభుత్వం క్లియర్ చేయడానికి ఇబ్బందులు పడుతోంది. ప్రతి నెల దాదాపు 14,000 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరుతోంది. 18,000 కోట్లు జీతాలు, పెన్షన్లు, వడ్డీలకే సరిపోతుందని అధికారులు అంటున్నారు. ఇదే విషయంపై డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం,
సూర్య, గత ప్రభుత్వం చెల్లించని బకాయిలు కొత్త ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి. పూర్తిగా రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉండడంతో గత ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు కొత్త ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయని చెప్పొచ్చు. దాదాపు ప్రభుత్వంలో అత్యంత కీలక శాఖలైన విద్య, వైద్యం, ఈ రెండు కీలక శాఖలకు సంబంధించిన బిల్లులు గత 5 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. వాటిని ఏవి చెల్లించలేదు. విద్యాశాఖ విషయానికి వస్తే ఫీజు రియంబర్స్మెంట్లో దాదాపు 6,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు 4,000 ఫీజు రియంబర్స్మెంట్ బకాయి ఉంటే ఇక 2,000 కోట్లు స్కాలర్షిప్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి 2019 అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభం నుంచి ఇంజనీరింగ్ విద్యార్థుల నుంచి చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు. ఇక ఈ సంవత్సరంతో వారి విద్యా సంవత్సరం పూర్తవుతుంది. దాదాపు 5 ఏళ్లతో వాళ్ళ విద్యా సంవత్సరం పూర్తయిన వెంటనే ఫీజు రియంబర్స్మెంటు కాలేజీ యజమానాలకు చేరకపోవడంతో వారంతా కూడా విద్యార్థులకు సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. దాంతో విద్యార్థులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. విదేశీ విద్యకు వెళ్లాల్సిన విద్యార్థులు ఇప్పుడు సర్టిఫికెట్ల కోసం కాలేజీల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. దీంతో కొత్త ప్రభుత్వంపై కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా ఒత్తిడి తెస్తున్నాయి. పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా చెల్లించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అదేవిధంగా విద్యాశాఖ అధికారులను వరుసగా భేటీలు అవుతూ ఉన్నారు. ఇక విద్యాశాఖలో దాదాపు 6,000 కోట్లు పెండింగ్లో ఉంటే ఇక ఆరోగ్య శాఖలో ఇప్పటివరకు ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సిన దాదాపు 10,000 కోట్ల బిల్లు పెండింగ్లో ఉంది. గత ప్రభుత్వమే ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ఉన్న ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉంది. వాటిని ఇప్పటి వరకు బిల్లులు చెల్లించలేదు. ఇక కొత్త ప్రభుత్వంపై ఆ బిల్లు చెల్లించాలనే ఒక ఒత్తిడి కొనసాగుతుంది. జూన్ మొదటిలోగా కొత్త ప్రభుత్వం ఆ పెండింగ్ బిల్లు చెల్లించకపోతే ఇక ఆరోగ్యశ్రీని నిలిపివేయాలా లేదా అనే అంశంపై జూన్ మొదటి వారంలో ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులన్నీ కూడా సమావేశమవుతున్నాయి. వాటిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాదాపు 10,000 దాదాపు 1000 కోట్లు కేవలం ఈ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. కానీ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పటికిప్పుడు ఈ బిల్లులు, కొత్త బిల్లులు చెల్లించాలంటేనే రాష్ట్ర ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నా, కానీ పాత బకాయి బిల్లులు చెల్లించిన తర్వాతనే కొత్త బిల్లులను యాక్సెప్ట్ చేస్తామని ఈ కార్పొరేట్ ఆసుపత్రులన్నీ కూడా ప్రభుత్వం ముందు ఒత్తిడి తెస్తున్నాయని చెప్పొచ్చు. ఇక వీటితో పాటు ఇక ఉద్యోగులు, పెన్షనర్ల విషయంలో వారి బిల్లులు పూర్తిగా పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం 5 ఏళ్ళుగా కూడా వారి బిల్లులు, వారి గ్రాడ్యుయేటీని, అదేవిధంగా పిఎఫ్ సంబంధించిన వాటిని కూడా ఎవరైతే ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతారో వారికి వెంటనే చెల్లించాల్సిన బిల్లులు కూడా 5 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్నాయి. వాటిని పూర్తిగా ఇప్పుడు గత ప్రభుత్వం చెల్లించకుండా వాయిదా వేస్తూ వచ్చింది. ఇక ఈ ప్రభుత్వం తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంది. వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న ఖజానాలో ఇప్పటివరకు రాష్ట్ర ఆదాయంలో ఖజానాలో నిధులు లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఉద్యోగుల అంశంపై ఉద్యోగుల పెండింగ్ బిల్లులను నిర్ణయం తీసుకోలేకపోతుంది. కానీ కేవలం 25, 35 వేలకు సంబంధించిన బిల్లు, చిన్న చిన్న బిల్లులని క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన మెడికల్ బిల్లులను మొదటగా క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. దాదాపు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల 14,000 కోట్ల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. కానీ జీతాలు, పెన్షన్లు, అదేవిధంగా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చే జీతాలతో పాటు ప్రతి నెల ఖర్చులు దాదాపు 18,000 కోట్లు వస్తుండడంతో ఈ వడ్డీకి సంబంధించిన 5,000 కోట్లు రుణం తీసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రతి నెల ఖర్చులను ఉద్యోగుల జీతాలు చెల్లిస్తున్న పరిస్థితి. వీటన్నిటి భారం అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులను వారి బకాయిలను చెల్లించడానికి కేవలం 2,000 కోట్లు వడ్డీనే చెల్లించాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకే పాత బకాయిలు చెల్లించడానికి కొత్త ప్రభుత్వం ఒక ఆర్థిక విధానాన్ని, ఒక ప్లాన్తో ముందుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తుందని చెప్పచ్చు. Surya.
Right, thank you Satyam.